Welcome to Politikos Media. నేను మీ రాణి నాయుడు. Rakhi పండుగ దగ్గర పడుతుంది. Rakhi పండుగ అంటే ఎంతో విశిష్టంగా జరుపుకుంటూ ఉంటారు, ఎంతో ప్రత్యేకంగా కూడా జరుపుకుంటూ ఉంటారు. అన్నదమ్ములు అక్క చెల్లెలు కలిసి జరుపుకునే ఈ పండుగ కోసం నగరవాసులు అంతా సిద్ధమయ్యారని చెప్పాలి. Rakhi పండుగ కోసం హైదరాబాద్ నగరంలో రకరకాలైన రాఖీలు కూడా మనకి ఇక్కడ డిస్ప్లే చేశారు. ముఖ్యంగా బేగం బజార్లోని హోల్సేల్ షాపుల్లో అయితే Rakhi పండుగ వాతావరణం అయితే హల్చల్ చేస్తుందనే చెప్పాలి. ఎందుకంటే Rakhi పండుగ కోసం ఎంతోమంది దూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా తమ అన్నదమ్ములకి Rakhi కట్టి వెళ్తూ ఉంటారు. అయితే ఈ పండుగ కోసం ప్రత్యేకించి స్పెషల్గా రాఖీలను కూడా సిద్ధం చేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఎన్నో రకాలైన రాఖీలను ఇక్కడ విక్రయిస్తున్నారు. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా రకరకాలైన రాఖీలను కొనుగోలు చేస్తూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ థీమ్తో ఈ రాఖీలను అయితే తయారు చేయడం జరుగుతుంది. అటు చిన్నపిల్లలు అయితే అటు కార్టూన్కి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన రాఖీలు కావచ్చు, అటు పెద్దవాళ్ళు కావచ్చు, సాంప్రదాయబద్ధంగా జరుపుకునే ఈ Rakhi పండుగ కోసం హైదరాబాద్ నగరం అంతా కూడా ముస్తాబైందనే చెప్పాలి. ఈ Rakhi పండుగలు ప్రత్యేకించి మనం ఎందుకు జరుపుకుంటాం అనే దాని పట్ల మన పురాణాల ప్రకారం కూడా ఒక రక్షగా దీన్ని భావించి అక్క చెల్లెలు ఎవరైతే ఉన్నారో తమ అన్నదమ్ములకి ఈ రక్షగా ఈ Rakhi పౌర్ణమి రోజున ఇది కడుతూ ఉంటారు. ప్రత్యేకించి శ్రావణ మాసం వచ్చిన తర్వాత పౌర్ణమి రోజున ఈ Rakhi పౌర్ణమిని జరుపుకుంటూ ఉంటారు. పలు చోట్ల దీన్ని Raksha Bandhan గాను, Rakhi పండుగగాను, అలాగే Rakhi పౌర్ణమిగాను పిలుస్తూ ఉంటారు. అలాగే సోదరులు వాళ్ళకి కట్టించుకునే Rakhi వల్ల ఇద్దరు అన్నదమ్ములు అక్క చెల్లెలు మధ్య ఒక పటిష్టమైన ఒక సాంప్రదాయమే కాకుండా ఒక పవిత్రమైన బంధాన్ని ప్రతీకగా కూడా ఈ Rakhi పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అలాగే తమ సోదరుడు ఎల్లప్పుడూ కూడా ఒక రక్షణగా ఉండాలి అనే విధంగా ఒక రక్షగా ఈ రాఖీని ఒక దారం రూపంలో కట్టడం జరుగుతుంది. ఒక ఆచారం అంటే ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఎప్పటి నుంచో ఒక ఆచారంగా వస్తున్నది ఇది. సోదరి సోదరుల మధ్య ఒక బంధాన్ని అయితే ఇంకా పటిష్టంగా గాఢంగా ఉండేటట్లుగా కూడా ఈ Rakhi పండుగ జరుపుకుంటారు. ఎన్నో ఆధ్యాత్మిక విశిష్టతలు కూడా ఉన్నాయి. తమ అన్నదమ్ముల మీద ప్రేమతో అక్క చెల్లెళ్ళు ఎంతో గొప్పగా జరుపుకునే ఈ పండుగకు నగరం అంతా కూడా ముస్తాబైందని చెప్పాలి. వివిధ రకాలైన రాఖీలు కూడా మనకి ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలు ప్రత్యేకించి ఆ కార్టూన్లు చూస్తూ ఉంటారు, వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మోటు పట్లు కావచ్చు, స్పైడర్ మ్యాన్ కావచ్చు, అలాగే చోటా భీమ్ కావచ్చు, డోరేమాన్ కావచ్చు, ఇలా రకరకాలైన రాఖీలు పిల్లలు ఇష్టపడే విధంగా కూడా ఇక్కడ దొరుకుతున్నాయి మనకి. అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా సాంప్రదాయబద్ధంగా వాళ్ళు స్వస్తిక్ కావచ్చు, ఓంకారం కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి వివిధ రకాలైన రాఖీలు అయితే మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ అసలు ఎన్ని రకాల రాఖీలు ఉన్నాయి, ప్రతి సంవత్సరం ఎంతమంది ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు, ఎంత వాళ్ళు రాఖీలు విక్రయిస్తారు అనేవి ఇక్కడ నిర్వాహకులను అడిగి మనం అడిగి తెలుసుకుందాం. Rakhi పండుగ కోసం నగరం అంతా కూడా ముస్తాబు అవుతుందని చెప్పాలి. అయితే కొంతమంది రాఖీలు కొనుగోలు చేయడానికి వచ్చారు. అసలు Rakhi పండుగ వాళ్ళు ఎలా జరుపుకుంటారు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
హాయ్ అండి. నా పేరు అనుపమ.
ప్రతి సంవత్సరం Rakhi పండుగ ఎలా జరుపుకుంటారు? ఇప్పుడు బేగం బజార్లో రాఖీలు కొనుగోలు చేయడానికి వచ్చారు. ఎలాంటి రాఖీలను ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు?
ఎక్కువ పాత టైప్ రాఖీలే ప్రిఫర్ చేస్తుంటాం. కొత్తగా ఎన్ని మోడల్స్ వచ్చినా అవి Rakhi ఫీలింగ్ రాదు. ఎప్పుడు ఇంటి దగ్గర కొనేవాళ్ళం గానీ ఫస్ట్ టైం బేగం బజార్ వచ్చాము. డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందని చెప్పేసి. మాది పెద్ద ఫ్యామిలీ. తిను నా కజిన్.
ఓకే.
అందుకే చాలా రాఖీలు తీసుకుందాం ఒకేసారి అనేసి వచ్చాము.
ఓకే. ఎంతమంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అండి మీరు?
నాకు ఒక్కడే బ్రదర్. కాకపోతే జాయింట్ ఫ్యామిలీ అనమాట.
ఓకే.
ఒక 20-25 మెంబర్స్ ఉంటాం. సో, నాకు నా డాటర్ గానీ అందరం కలిసి అందరూ ఒకే దగ్గర చేసుకుంటాం అనమాట. ఆడపడుచులొస్తారు.
పిల్లలు కూడా ఇప్పుడు ఈ సంప్రదాయాలు అలవాటు చేస్తున్నారు అందరూ. మీరు మీ పిల్లలకు కానీ ఎలా సజెస్ట్ చేస్తూ ఉంటారు ఈ పండుగలు ఎలా జరుపుకోవాలి ఏంటి అని?
ఈ ఒక్క పండుగనే కాదండి. అన్ని ఫెస్టివల్స్‌కి ట్రెడిషనల్ ఏ ఫెస్టివల్ తగ్గట్టు ఆ ట్రెడిషనల్ వేరేసి అకార్డింగ్‌లీ అన్నీ మార్నింగే ఎళ్ళిపోయి ఇంకా ఫెస్టివల్‌కి అవసరమైనవి అన్నీ తీసుకొని అన్నీ ఫాలో అయితామనమాట.
స్పెషల్ మూమెంట్స్ మీ బ్రదర్తో కానీ, మీరు చిన్నప్పటి నుంచి Rakhi పండుగ గురించి స్పెషల్ మూమెంట్స్ ఏదైనా ఒక్క మూమెంట్ గుర్తుండిపోయింది?
యాక్చువల్‌గా బ్రదర్ ఇన్ని ఇయర్స్ ఆస్ట్రేలియాలో ఉండే. సో, లాస్ట్ ఇయరే వచ్చాడు. So, this is the special he came and we spending time together.
Madam, మీ పేరు?
సరోజ.
సరోజ గారు, Rakhi పండుగ అంటేనే ఒక స్పెషల్ అందరికీ. మీరు ఏ విధంగా జరుపుకుంటారు? మీ పిల్లలకి మీరు ఎలాంటి అంటే ఈ సాంప్రదాయం గురించి చెప్తూ ఉంటారు?
సాంప్రదాయం గురించి చెప్తాము. ఎందుకంటే తరతరాల నుంచి కట్టుకుంటూ వస్తున్నాం కదా రాఖీలు. పొద్దున్న లేసి రాఖీలు కట్టుకొని అంటే ట్రెడిషనల్‌గా ఉండాలి అని చెప్తాం కదా పిల్లలకి. ఎప్పుడు చాలా బాగా జరుపుకుంటాం. అందరూ వస్తారు. ఫ్యామిలీస్, సిస్టర్స్ అందరూ వస్తారు. మా ఆయన వాళ్ళ సిస్టర్లు, మా పిల్లలు, మేము కూడా వెళ్తాము కట్టడానికి. చాలా బాగా అనిపిస్తది. Rakhi చాలా బాగా అనిపిస్తది. Rakhi పండగ చాలా సంతోషం అనిపిస్తది. అందరు వస్తారు కాబట్టి ఇంటికి.
ఇప్పుడు అంటే ఇక్కడ ఏ విధమైన రాఖీలు కొంటూ ఉంటారు మీరు? ఎప్పుడు ఎక్కడ కొంటారు? అంటే మీకు ఎలా ఎక్కువ కొంటూ ఉంటారు, ఏ విధమైనవి?
ఇక్కడే కొంటామండి, ఈ షాప్‌లోనే. చాలా బాగుంటాయి. ట్రెడిషనల్‌గా ఉంటాయి రాఖీలు. అందుకే ట్రెడిషనల్ స్టైలే నచ్చుతది రాఖీలు.
అందుకే ఇక్కడే కొంటామండి.
అయితే ఈ Rakhi పండుగ కోసం వివిధ రకాలైన రాఖీలను అయితే ఇక్కడ అమ్మడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏ విధమైన రాఖీలు ఉంటాయి, వాళ్ళు అసలు వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు జయకుమార్.
జయకుమార్, చెప్పండి, ఇక్కడ చాలా రాఖీలు డిస్ప్లే అవుతున్నాయి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి సపరేట్గా ఎలాంటి రాఖీలు మీరు తయారు చేస్తున్నారు?
ఈ చిన్నపిల్లల రాఖీలు, చిన్నపిల్లలు అంటే 5 నుంచి 6 వాళ్ళకి ఉంటాయి చిన్నపిల్లల రాఖీలు. ఇంకా ఏమంటే ఇవి కొంచెం పెద్దవాళ్ళ రాఖీలు,
ఇవి చూపించండి.
అవి రాఖీలు. ఈ చిన్నపిల్లల Rakhi వచ్చి మీడియం పిల్లల రాఖీలు. ఈ చిన్నపిల్ల లేడీస్ వాళ్ళ Rakhi, చిన్నపిల్లల లేడీస్ వాళ్ళ రాఖీలు.
చిన్నపిల్లలు.
ఈ లైట్ రాఖీలు, ఇందులో ఏమంటే పాటలు వస్తాయి.
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ రాఖీలు అమ్మడం చేస్తున్నారు?
ఇది ఎన్ని సంవత్సరం అంటే 25 ఏమన్నా ఉంది, 25 మంత్స్ నుంచి ఉంది, ఇక నడుస్తున్నాయి.
ఓకే. ఇది డిస్ప్లేనా సాంగ్స్?
ఇది డిస్ప్లే సాంగ్స్. ఇది Rakhi.
ఓకే.
ఇంకోటి ఉంది లైట్ Rakhi అని ఉంది, అది కూడా అందులో కూడా సాంగ్స్ వస్తాయి.
ఓకే. అంటే పిల్లలు ఇష్టపడే విధంగా.
పిల్లలు ఇష్టపడి ఏమన్నా ఉన్నాయి. ఇంకా పిల్లల డిజైన్స్, చెల్లె Rakhi కట్టిన తర్వాత గిఫ్టులు అది ఇది, ఈ డెకరేట్ లైటింగ్లు, ఇది గడ్డీలు అన్నీ వస్తాయి.
ఓకే. ఓకే. అన్నదమ్ములకి వాళ్ళు పిల్లలు ఆడపిల్లలు కట్టిన తర్వాత రిటర్న్ గిఫ్ట్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి.
కట్టిన రిటర్న్ గిఫ్ట్స్ మా దగ్గర ఉన్నాయి. ఈ బ్యాగ్స్ గిఫ్ట్ అంటే ఇట్లా వస్తాయి. చెల్లెకి ఇవ్వాలంటే ఇట్లా గిఫ్టులు ఉంటాయి.
ఓకే. ఇవి పెద్దవాళ్ళ రాఖీలా?
పెద్దవాళ్ళ రాఖీలు ఇవి.
ఓకే.
పెద్దవాళ్ళ రాఖీలు అంటే ఇట్లా వస్తాయి. అన్న వాళ్ళకి కట్టాలి.
ఓకే. ఎన్ని అంటే ప్రతి సంవత్సరం ఎక్కువ వస్తూ ఉంటారా క్రౌడ్? ఈ సంవత్సరం ఎలా ఉంది?
ప్రౌడ్ అయితే మస్తు వస్తూ ఉంటుంది, పోతాను.
మీరు ఏ విధంగా జరుపుకుంటారు Rakhi పండుగ?
ఇట్లానే జరుపుకుంటా, మంచిగా చేసుకుంటా.
చూసుకున్నట్లయితే వివిధ రకాలైన రాఖీలను ఎస్పెషల్లీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇష్టపడే విధంగా వాళ్ళకి రకరకాలైన అటు బార్బీ కావచ్చు, చోటా భీమ్ కావచ్చు, మోటు పట్లు కావచ్చు, వాళ్ళు చూసే కార్టూన్ల ఆధారంగా వాళ్ళకి రాఖీలు అనేది తయారు చేయడం జరిగింది. వాటితో పాటుగా పిల్లలు Rakhi కట్టిన తర్వాత వాళ్ళ చెల్లెలు కావచ్చు, అక్కలకు కావచ్చు రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చే విధంగా కూడా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా అంటే Rakhi అంటే ఒక సాంప్రదాయబద్ధమే కాదు, అదొక సరదాగా భావించే ప్రతి ఒక్కరూ కూడా అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండి ఒక ఇంటికి చేరుకొని అంటే పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి పుట్టింటికి వచ్చి ఆడపిల్ల తన తమ్ముడికి కావచ్చు అన్నకి కావచ్చు Rakhi కట్టి ఆ Rakhi కట్టిన రోజు రిటర్న్ గిఫ్ట్ల విధంగా సరదా సరదాగా జరుపుకునే ఈ పండుగ వెనకాల ఎంతో విశిష్టత కూడా దాగుంది. పురాణాలు కూడా మనకి ఎన్నో చెప్తున్నాయి. ఒక అన్నకి రక్షగా తన చెల్లి కట్టే విధంగా ఈ రాఖీలు మనకు ఉపయోగం ఉంటాయి అని కూడా మనకి ఎన్నో పురాణ గాథలు కూడా ఉన్నాయి. ఒక రక్షగా భావించే ఈ Raksha Bandhan కోసం నగరం అంతా కూడా ముస్తాబైంది. వివిధ రకాలైన రాఖీలతో అనేకమైన సంప్రదాయాలు ఉన్నాయి మన దేశంలో. ఆ సంప్రదాయాలన్నింటిని కూడా పాటిస్తూ ప్రస్తుతం ఇప్పుడున్న సమాజంలో కూడా ప్రతి ఒక్కరూ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మన సంప్రదాయాలను తెలుసుకునే విధంగా అటు పిల్లలకి పెద్దవాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే Rakhi పండుగ కోసం నగరవాసులంతా సిద్ధమయ్యారని చెప్పాలి. వివిధ రకాల రాఖీలు విక్రయంతో కూడా యాజమానులు, షాప్ యాజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వివిధ రకాలైన రాఖీలను కూడా తయారు చేస్తూ ఉన్నారు. ఇది రాఖీతో స్పెషల్ స్టోరీ. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో Rani, Politikos, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.